హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. TDP party తన సొంత పార్టీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వబోతూ ఉంది. దాదాపు 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వబోతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎవరైతే రెగ్యులర్గా పార్టీ కార్యక్రమాల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనటం లేదో, 1వ తారీఖు పింఛన్ల కార్యక్రమంలో పాల్గొకుండా, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో పాల్గొకుండా ఉంటున్నారో అలాంటి వాళ్ళని గుర్తించి దాదాపు 48 మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వబోతూ ఉంది. ఈ 48 మంది ఎమ్మెల్యేలు రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, పార్టీకి ప్రజలకి దూరంగా ఉంటున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. టీడీపీ పార్టీకి 135 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే కూటమిగా 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు జనసేన ఎమ్మెల్యేలు 21 మంది, బీజేపీ ఎమ్మెల్యేలు 8 మంది, 135 మంది టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 135 మందిలో 48కి ఇస్తున్నారంటే దాదాపు 1/3 మందికి నోటీసులు ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద సంచలనమైన వార్త ఒక రకంగా చెప్పాలంటే. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల మీద గట్టిగా దృష్టి కేంద్రీకరించారు. ఈ మధ్యలో చూస్తున్నారు కదా, తిరువూరు ఎమ్మెల్యేకి అక్కడే ఉన్నటువంటి ఎంపీ కేశినేని నానికి మధ్య తగాదా వచ్చినప్పుడు వాళ్ళిద్దరిని పిలిచి క్రమశిక్షణ సంఘం ముందు కూర్చోబెట్టి వాళ్ళ మీద రిపోర్ట్ తీసుకొని స్వయంగా ఆయనే మాట్లాడటానికి కూడా సిద్ధపడ్డారు. ఎందుకంటే పార్టీ ప్రభుత్వం కొంచెం ఒక మంచి వేలో వెళ్తూ ఉంటే ఎమ్మెల్యేల వల్ల చెడ్డ పేరు వస్తుంది, ఎమ్మెల్యేల వల్ల 2029 తిరిగి రాదేమో అనేటువంటి ఒక భయం మాత్రం చంద్రబాబు నాయుడు గారిలో ఉంది. ఇంత పాజిటివ్ వాతావరణాన్ని రాష్ట్రంలో క్రియేట్ చేస్తూ ఉంటే ఒకవైపు డెవలప్మెంట్, ఇంకోవైపు సంక్షేమ కార్యక్రమాలు ఇలా క్రియేట్ చేస్తూ ఉంటే అహర్నిశలు మేం పనిచేస్తూ ఉంటే ఎమ్మెల్యేల వల్ల గ్రౌండ్లో అనవసరమైన వివాదాలు, అనవసరమైనటువంటి చర్చలు, అనవసరమైన తలకైనప్పుడు పార్టీ తెచ్చుకుంటుంది అనేటువంటి ఒక బాధ, భయాందోళన మాత్రం చంద్రబాబు నాయుడు గారిలో ఉంది, లోకేష్ గారిలో ఉంది. మన లోకేష్ గారు సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద సీరియస్ అయ్యి ప్రజా దర్బార్లు పెట్టండి, ప్రజలతో అందుబాటులో ఉండండి అని చెప్పిన విషయం మనం మన వీడియోలో కూడా చర్చించాం, మన ఛానల్లో చర్చించాం దాన్ని. లోకేష్ గారు మంగళగిరి ఆఫీస్కి పోతే దాదాపు 5,000 మంది ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారట. దాంట్లో చాలా సమస్యలు లోకల్ ఎమ్మెల్యేలు తీర్చగలిగినాయి. వాటి కోసం నారా లోకేష్ గారి దాకా రావాల్సిన అవసరం లేదు, టీడీపీ సెంటర్ ఆఫీస్ దాకా రావాల్సిన అవసరం లేదు. ఎక్కడో చిత్తూరులో, ఎక్కడో శ్రీకాకుళంలో, ఎక్కడో అనంతపురంలో ఉన్నోళ్ళు మంగళగిరి దాకా వచ్చి నారా లోకేష్ గారిని కలిసి సమస్య చెప్పుకుందాం అనుకుంటున్నారంటే, నారా లోకేష్ గారు దొరకగలుగుతున్నారు కానీ లోకల్ ఎమ్మెల్యే దొరకట్లేదు అంటే అది పార్టీకి ఎంత చెడ్డ పేరు.
ఈ విషయాన్ని పార్టీ చాలా సీరియస్గా దృష్టి కేంద్రీకరించింది. నిజానికి నారా లోకేష్ గారు సీరియస్ కావటం, చంద్రబాబు నాయుడు గారు నోటీసులు పంపించామని చెప్పటం, ఇదంతా కంటిన్యూషన్ ప్రాసెస్. అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద పార్టీ అధిష్టానం ఎంత సీరియస్గా ఉంది అని చెప్పడానికి ఇది ఒక సంకేతం ఒక రకం చెప్పాలంటే. నిజంగా పార్టీ ఎమ్మెల్యేలను కనుక దారిలో పెట్టుకోగలిగితే, అంటే ఇంకా ఎలక్షన్స్ చాలా దూరం ఉంది కాబట్టి వివాదాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను దారిలో పెట్టుకోగలిగితే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పనితీరు పట్ల, లోకేష్ గారి పనితీరు పట్ల, పవన్ కళ్యాణ్ గారి పనితీరు పట్ల వస్తున్న పాజిటివ్నెస్ ఎమ్మెల్యేల పనితీరులో కూడా కనపరచగలిగితే 2029లో అధికారం వాళ్ళు అనుకుంటున్నట్టు సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. సరే, 2029 అధికారం అనేది ఇప్పుడే ఊహించటం కరెక్ట్ కాదేమో కానీ ఆ ప్రయత్నాన్ని మాత్రం కూటమి గట్టిగా ఉంది. ఎందుకంటే ఈ అభివృద్ధి కంటిన్యూ కావాలంటే 2029 తిరిగి గెలవాలనుకుంటాం. గెలిచే విధంగా ప్లాన్ కూడా గట్టిగానే చేసుకుంటాం. గతంలో 2019లో ఎందుకు ఓడిపోయామన్నదాన్ని చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసుకోవటం, ఈసారి అలా జరగకుండా ఉండాలి అన్నదాన్ని పొందుపరిచి చేసుకోవడం, పొత్తు కూడా ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా మూడు పార్టీలు కలుపుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయటం, 15 సంవత్సరాలు కలిసి ఉంటామని పవన్ కళ్యాణ్ గారు పదే పదే క్లారిటీ ఇవ్వటం, ఇవన్నీ కూడా 2029లో తిరిగి అధికారాన్ని దక్కించుకోవాలనేటువంటి ఒక ముందస్తు ప్లాన్లో భాగమే. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఎమ్మెల్యేల వల్ల కొంత ఇబ్బంది అవుద్దేమో భయం ఉంది. ఆ భయం కూడా లేకుండా, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆలోచిస్తుంది ఏంటంటే చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలి. సమస్య చిన్నదే కావచ్చు. ఇప్పుడు ఎమ్మెల్యేల సమస్య వల్ల పార్టీ ఏమి అధికారాన్ని కోల్పోయిద్దనో, 2029లో తిరిగి అధికారం రాదనో అని చెప్పడానికి కూడా లేదు. అంత మాత్రాన ఎమ్మెల్యేల సమస్యను పరిష్కరించకపోతే అనవసరంగా చెడ్డ పేరు కదా. ఇప్పుడు 48 మంది ఎమ్మెల్యేలు నోటీసులు ఇచ్చారు. నా నోటితో నేను 10 మంది ఎమ్మెల్యేల మీద కంప్లైంట్స్ చెప్పగలను, వాళ్ళ వల్ల పార్టీకి ఏర్పడే వివాదాలు చెప్పగలను. అంటే టక్కున మనకు గుర్తొచ్చే 10 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. నేను చాలా వీడియోలో ఆ 10 మంది ఎమ్మెల్యేల పేర్లు కూడా చెప్పాను. Srikalahasti MLA, Kandukur MLA, Tiruvuru MLA, Anantapuram MLA, Satyavedu MLA, ఇలా గుంటూరు ఎమ్మెల్యే, మనకి ఇలా టక్కున 10 మంది పేర్లు తగులుతాయి. మరి వీళ్ళ వల్ల రాష్ట్రం మొత్తం శ్రీశైలం ఎమ్మెల్యే, వీళ్ళ ప్రభావం ఆ నియోజకవర్గాలకే కాక రాష్ట్ర వ్యాప్తంగా పడే అవకాశం ఉంటుంది. అంటే వైసీపీ ఎమ్మెల్యేల మీద, వైసీపీ మంత్రుల మీద ఏ రకమైన విమర్శలు వచ్చినాయో అదే రకంగా టీడీపీ ఎమ్మెల్యే మీద కూడా విమర్శలు వచ్చినాయి అనుకోండి, ప్రజల్లో అంతా ఒకటే అనే భావన వస్తుంది కదా. అది రాకూడదని చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం. వైసీపీకి టీడీపీకి తేడా కనపడాల్సిందే ప్రతి విషయంలో అనేది చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు. అనుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంది. దాన్ని సరి చేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఆ నోటీసులు కూడా పోతున్నాయి. మరి ఈ నోటీసుల ద్వారా సరవుతారా లేదా చూడాలి. Yeah, thank you అండి.